హలో అందరికీ, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను పల్లెటూరు పచ్చళ్ళ నుంచి చికెన్ బోన్లెస్తో ఒకటి ఆర్డర్ పెట్టాను. అయితే ఎలా ఉందో మీకు మీతో రివ్యూ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది చూడటానికి. టైగర్ మాయ అని యూట్యూబర్ ఉంటారు కదా, వాళ్ళ పచ్చళ్ళు అంటే ఇవి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. అయితే నేను పెట్టిన చికెన్ బోన్లెస్ పావు కేజీయే పెట్టాను నేను ఆర్డరు. ఎలా ఉంటుందో చూసి తర్వాత ఇన్కేస్ బాగుంటే నెక్స్ట్ టైం ఆర్డర్ పెట్టుకుందాం అని చెప్పేసి. ఇది త్రీ లేయర్స్ అండ్ దీని సెల్ఫ్ లైఫ్ కూడా మెన్షన్ చేశారు ఇక్కడ, టూ మంత్స్ అని ఉన్నది. నేను ఆర్డర్ పెట్టిన టూ డేస్కే ఇది డెలివరీ అయింది, చాలా ఫాస్ట్గా డెలివరీ అయింది. అండ్ ఈ త్రీ లేయర్స్ ఉన్నది ప్యాకింగ్, ప్రతి లేయరు థిక్గానే ఉన్నది అండ్ ఎక్కడ లీకేజ్ అవ్వలేదు, ఓకే అనిపించింది. ఇందులోని చూస్తే కొంచెం ఆయిల్ ఎక్కువగానే అనిపించింది, బట్ పికిల్స్కి అన్నది ఆయిల్ ఉండాలి అని చెప్పి మా అమ్మగారు అన్నారు. బట్ ఎన్ని పీసులు అన్నా చూస్తే పీసెస్ అయితే తక్కువగానే ఉన్నది, కానీ స్మెల్ చాలా బాగా వస్తుంది, ఆవకాయ స్మెల్ వచ్చేస్తుంది. అయితే నేను రైస్లోని ట్రై చేశాను, ఎలా ఉంటుందో మీతో రివ్యూ షేర్ చేసుకుంటాను. నేను ఒక పీస్ వేసుకున్నాను, కొంచెం గ్రేవీ వేసుకున్నాను, కానీ ఇందులో గ్రేవీ కన్నా ఆయిలే ఎక్కువగా ఉంది. ఈ చికెన్ బోన్లెస్ పావు కేజీ నాకు త్రీ ట్వంటీ నైన్ పడింది. మిగిలిన బ్రాండ్స్ కన్నా నాకు తక్కువగా అనిపించింది. నేను రిమైనింగ్ తీసుకున్న పికిల్స్ గురించి కూడా నేను రివ్యూ చేస్తాను. నెక్స్ట్ ఏ రివ్యూ చేయాలన్నది కామెంట్ చేయండి. అయితే నేను ఇది తిన్నాను, తింటే టేస్ట్ అయితే ఆవకాయ ఫ్లేవర్లో వచ్చింది. చికెన్ అయితే మెత్తగానే బాగుంది, మెత్తగానే ఉన్నది. ఇలా ఇరపగానే వెంటనే ఇరిగింది. స్పైసీ లవర్స్ అయితే ఈ పికిల్ ఇష్టపడతారు.
హలో టైగర్ మాయా, పల్లెటూరి చికెన్ పచ్చడి చాలా బాగుంది మాయా. టేస్ట్ బాగుంది మాయా, బాగుంది, పర్లేదు.